Welcome to Swatantra Focus. నేను లక్ష్మి. ఈసారి లోక్సభ ఫలితాలు కమలనాథులకు షాక్ ఇచ్చాయి. మ్యాజిక్ ఫిగర్ తెచ్చుకోవడంలో భారతీయ జనతా పార్టీ విఫలమైంది. ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాల సాయంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన అనివార్య పరిస్థితులు నెలకొన్నాయి. గత 10 ఏళ్లుగా నరేంద్ర మోడీ ఆడింది ఆటగా సాగింది. అయితే ఇప్పుడు అదంతా గత వైభవం కానుంది. ప్రతి చిన్న విషయానికి భాగస్వామ్య పక్షాలపై నరేంద్ర మోడీ సర్కార్ ఆధారపడక తప్పదు. సంకీర్ణ ప్రభుత్వానికి నరేంద్ర మోడీ అడ్జస్ట్ కాగలరా? అవసరమైతే పాత నిర్ణయాలపై సమీక్ష చేస్తారా? అలయన్స్ ను కాదని అడుగు ముందుకు వేయగలరా? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. ఈసారి కేంద్రంలో బీజేపీ నాయకత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతోంది. సంకీర్ణ ప్రభుత్వంలో ఎటువంటి విధానపరమైన నిర్ణయం తీసుకోవాలన్నా భాగస్వామ్య పక్షాలతో బీజేపీ సంప్రదించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఆయా పక్షాల అనుమతి కూడా అవసరమవుతుంది. గతంలో లాగా ఇష్టం వచ్చినట్లు నిర్ణయాలు నరేంద్ర మోడీ తీసుకోవడం కుదరదు. మొత్తం మీద నరేంద్ర మోడీ దూకుడుకు కల్లాలు పడినట్లే.
గడిచిన 2 దఫాలుగా కేంద్రంలో బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే ఉంది. అయితే బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటన్ని సీట్లు రావడంతో భాగస్వామ్య పక్షాలపై కమలం పార్టీ ఆధారపడలేదు. సాంకేతికంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వమైనా ప్రాక్టికల్గా బీజేపీ సర్కారే కొనసాగింది. అయితే ఈసారి లోక్సభ ఎన్నికల ఫలితాలతో కమలం పార్టీ సీన్ మారింది. తప్పనిసరిగా ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం అనివార్యంగా మారింది. గత 2 దఫాలుగా కేంద్రంలో సొంతంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంతో భారతీయ జనతా పార్టీ ఏం చేసినా చెల్లింది. జాతీయ, అంతర్జాతీయ రాజకీయాలకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా అడిగే ధైర్యం ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలకు లేకుండా పోయింది. అయితే ఈసారి సీన్ మారింది. భాగస్వామ్య పక్షాలతో సంప్రదింపులు జరపకుండా, సదరు పక్షాల అంగీకారం లేకుండా నరేంద్ర మోడీ సర్కార్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేని అనివార్య పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం దూకుడుకు కళ్లాలు పడినట్లే.
ఈసారి ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోడీ ముస్లిం మైనారిటీల వ్యతిరేక ధోరణి స్పష్టంగా బయటపడింది. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకొస్తే దేశ సంపదను ముస్లిం మైనారిటీలకు దోచిపెడతారని రాజస్థాన్ ఎన్నికల ప్రచారంలో బహిరంగంగా కామెంట్ చేశారు నరేంద్ర మోడీ. గతంలో భారతదేశ ప్రధానులెవరూ ఇంత బహిరంగంగా ముస్లింల పట్ల వ్యతిరేకతను ప్రదర్శించలేదు. అంతేకాదు, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కమలనాథులు బహిరంగంగా వ్యాఖ్యానించడం కూడా దేశ ప్రజలెవరూ మర్చిపోలేదు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కమలనాథులు చేసిన ప్రకటనల వల్ల దేశవ్యాప్తంగా బలహీన వర్గాలు ఆలోచనలో పడ్డాయి. రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్లు ఈసారి నరేంద్ర మోడీ సర్కార్ రద్దు చేస్తుందేమోనన్న భయాందోళనకు గురయ్యారు. ఈ నేపథ్యంలో అప్పటి వరకు గట్టి ఓటు బ్యాంకుగా ఉన్న బలహీన వర్గాలు కమలం పార్టీకి దూరమయ్యాయి. ఉత్తరప్రదేశ్లో బీజేపీకి సీట్లు తగ్గడానికి రిజర్వేషన్ల అంశం ప్రధాన కారణమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అంతేకాదు, తమిళనాడులో వెనుకబడిన తరగతులకు రాజకీయ చైతన్యం ఎక్కువ. అక్కడ కూడా రిజర్వేషన్ల అంశం ప్రభావం చూపించింది. ఫలితంగా బీజేపీకి తమిళనాట ఒక్క సీటు కూడా దక్కలేదు. నరేంద్ర మోడీ సర్కారొస్తే రిజర్వేషన్లు రద్దు అవుతాయన్న భయాందోళనతో ఆయా రాష్ట్రాల్లో బీజేపీకి ప్రత్యామ్నాయంగా నిలిచిన పార్టీలకు అనుకూలంగా మారాయి బలహీన వర్గాలు. ఎన్డీఏ కూటమిలోని అనేక భాగస్వామ్య పక్షాలు తమ తమ రాష్ట్రాల్లో ముస్లిం మైనారిటీల మద్దతు కోల్పోవడానికి సిద్ధంగా లేవు. chandrababu naidu నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ముస్లిం మైనారిటీల మద్దతు ఎక్కువగా ఉంది. గుంటూరు తూర్పు, పెదకూరపాడు, సత్తెనపల్లి, విజయవాడ పశ్చిమ, రాయచోటి, కడప, కర్నూలు, మదనపల్లి సహా అనేక అసెంబ్లీ నియోజకవర్గాల్లో జయాపజయాలను నిర్ణయించే సత్తా ముస్లిం మైనారిటీలకుంది. ఈ పరిస్థితుల్లో ముస్లింల ప్రయోజనాలను దెబ్బతీసే ఎటువంటి నిర్ణయాలను నరేంద్ర మోడీ సర్కార్ తీసుకుంటే టీడీపీ అధినేత chandrababu naidu వ్యతిరేకిస్తారు. బీహార్లో 12 లోక్సభ సీట్లు గెలుచుకుని ఎన్డీఏ కూటమిలో కీలక భూమిక పోషిస్తున్న జేడీయూ కూడా ముస్లింలు, వెనుకబడిన తరగతుల ప్రయోజనాలను దెబ్బతీసే నిర్ణయాలకు ఏమాత్రం అంగీకరించరన్నది వాస్తవం. ఎందుకంటే బీహార్లో యాదవులు, కుర్మీలు వంటి వెనుకబడిన తరగతులతో పాటు ముస్లిం మైనారిటీలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. సహజంగా ముస్లింలు, యాదవులు, కుర్మీలు ఎవరి వైపుంటే బీహార్లో వారిదే అధికారమంటారు రాజకీయ పరిశీలకులు.
కేంద్రంలో మరోసారి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుందన్న ప్రజల నమ్మకం నిజమైంది. అయితే 2014, 2019 లాగా ఈసారి కమలం పార్టీ ప్రభుత్వానికి సంపూర్ణ మెజారిటీ రాలేదు. గత రెండు దఫాల్లో ఎన్డీఏ కూటమికి నాయకత్వం వహించిన భారతీయ జనతా పార్టీ సీట్లు 300 దాటాయి. అయితే ఈసారి బీజేపీకి ప్రజలు అంత సీన్ ఇవ్వలేదు. కేవలం 234 సీట్లతో కమలం పార్టీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అబ్కి బార్ 400 పార్ అంటూ ఈసారి ఎన్డీఏ కూటమి 400 సీట్లు టార్గెట్ ఫిక్స్ చేశారు నరేంద్ర మోడీ. వరుసగా రెండు దఫాలు 300కు పైగా సీట్లు సాధించడంతో ఎన్డీఏ కూటమికి 400 సీట్లు రావడం పెద్ద కష్టమేమీ కాదని నరేంద్ర మోడీ భావించి ఉండొచ్చు. అయితే ఈసారి క్షేత్రస్థాయిలో రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. ఎన్డీఏ కూటమికి 400 సీట్లు రాలేదు, కానీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ మాత్రం వచ్చింది. ఎన్డీఏ కూటమికి 400 సీట్లు రాకపోవడానికి అనేక కారణాలున్నాయి. కేవలం నరేంద్ర మోడీ వ్యక్తిగత ఇమేజ్ తమను గెలుపు తీరాలకు చేరుస్తుందని ఎన్నికల ముందు కమలనాథులు భరోసా పెట్టుకున్నారు. అయితే ఎన్నికల్లో విజయం సాధించడానికి నరేంద్ర మోడీ ఇమేజ్ ఒక్కటే సరిపోదన్న సంగతి ఫలితాలొచ్చిన తర్వాత కానీ రుజువు కాలేదు. ప్రజలకు నరేంద్ర మోడీ నాయకత్వం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని కమలం పార్టీ బలంగా నమ్మింది. అయితే నాయకుల శక్తి సామర్థ్యాలను ప్రజలు తమ జీవితాల్లో వచ్చే మార్పులతో, జీవన ప్రమాణాల్లో మెరుగుదలతో తూకం వేసి చూస్తారనే వాస్తవం ఈ ఎన్నికల ఫలితాల్లో మరోసారి రుజువైంది.